ఫ్రెండ్స్, plane crash లో చనిపోయిన ప్రయాణికులవి voice recordings black box నుంచి బయటికి వచ్చాయి. ఇవి విన్న తర్వాత నాకు చాలా బాధ వేసింది. వాళ్ళు చనిపోయే ముందు ఎంత నరకం అనుభవించి చనిపోయారో తెలుస్తుంది. ఈ voice రికార్డింగ్స్ వింటే తెలుస్తుంది. ముందుగా ఈ రికార్డింగ్స్ వినండి, ఆ తర్వాత వీడియోలోకి వెళ్ళిపోదాం.
And then one five Lima, say altitude.
Vishwas Kumar Ramesh, Akash వస్తా, ఈ ఇద్దరు పేర్లు బాగా గుర్తుపెట్టుకోండి. ముందు ఈ రెండో వ్యక్తి గురించి మాట్లాడదాం. ఆ వ్యక్తి పేరు ఆకాష్. ఏదైతే incident flight unfortunately A I one seven one ఉందా, అహ్మదాబాద్ టు గాద్విక్ వెళ్ళేది. ఆ లెగ్గు కన్నా ముందు ఇదే flight Boeing seven eight seven Dreamliner Delhi నుంచి అహ్మదాబాద్ వచ్చింది. ఆ ఫ్లైట్లో seat number twenty five A దగ్గర కూర్చున్న వ్యక్తి ఆకాష్. అకార్డింగ్ his claim ఎక్స్లో కొన్ని వీడియోలు అప్లోడ్ చేశాడు. ఆయన ఆయన వీడియోలో ఆయన మాటల్లో కానీ మూడు విషయాలు కామన్గా కనబడుతున్నాయి. అలాగే వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో అయితే ఎండ్ వరకు మిస్ కాకుండా చూడండి. పాయింట్ నెంబర్ వన్, లోపల కంప్రెషన్ ఇష్యూ వల్ల, ఎయిర్ కండిషన్ ఇష్యూ వల్ల ఒక సఫికేటెడ్ ఫీలింగ్ ఉంది.
So many people here, magazines,
ఏవైతే ఫ్లైట్ ఇచ్చే పుస్తకాలు ఉంటాయి కదా, దాన్ని వాడుకున్నాం మేము. అంత అన్బేరబుల్గా ఉంది సిచ్యువేషన్ లోపల.
A Cs not working at, at all.
Point number two, flight క్రూని పిలవడానికి మనం concerns చెప్పడానికి కొన్ని బటన్స్ ఉంటాయి.
And as usual, your T V screens are also not working.
ముందు సీట్ వెనుక భాగంలో ఉంటుంది. అందులో ఏది నొక్కినా ఏ బటన్ పనిచేయట్లేదు.
Neither this button is for calling the cabin crew, nothing is working.
In flight advertise నుంచి Map అనే ఓ బటన్ ఉంటుంది.
Nothing, not even the light is working.
None of the this not working. నేను ఫ్లైట్లోనే ఉన్నాను, చూసిందే చెప్తున్నానని ఆయన చెప్తున్నాడు. బట్ ఇక్కడ మూడో పాయింట్ అన్నిటికంటే ఇంపార్టెంట్.
Is this what you are providing?
ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన తర్వాత మెనూ వార్నింగ్ జోన్ ఒకటి ఉంటుంది. ఎయిర్వేలోకి వెళ్ళే జోన్ ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యే ముందు, ల్యాండింగ్ అయ్యే ముందు అది వెళ్ళే హైట్ అది. ఈ ఫ్లైట్కి అది లెక్కల్లో ముప్పై రెండు వేల అడుగులు. ఆ టైంలో ఈయన బయటకు చూసినప్పుడు ఫ్లాప్ కన్ఫిగరేషన్ నాకు అన్యూజ్గా అనిపించింది అని ఆయన చెప్తున్నాడు. కానీ ఆయన మామూలు వ్యక్తి పడడం అన్యూజువల్గా నిజంగా ఫ్లాప్ కన్ఫిగరేషన్ అయిందా లేదా అనేది మనం చెప్పకూడదు, మనం స్పెక్టికేట్ చేయకూడదు. All we can do is wait for the black box అన్నట్టు. ఈ బ్లాక్ బాక్స్ అంటే ఏంటి అనే డౌట్ వస్తే పేరుకు తగ్గట్టు అది బ్లాక్ బాక్స్ బ్లాక్ కలర్లో ఉండదు, అది ఆరెంజ్లో ఉంటుంది. అది చాలా బ్రైట్ ఆరెంజ్, మనం ఈజీగా కనిపెట్టాలని మనకు కనబడాలని ఉంటుంది. ఇది చేసేది ఏంటంటే ఒక ఫ్లైట్లో ఉండే ప్రతి ఒక్కదాన్ని ఇది రికార్డ్ చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే మన ఇంటి బయట సీసీటీవీ కెమెరా లాగే, కానీ దీంట్లో ఇంకా ఎక్కువసేపు ఇన్ఫర్మేషన్ స్టోర్ అవుతుంది. అన్యూజువల్గా అండ్ ఆడియో పరంగా బ్లాక్ బాక్స్ రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఎఫ్డిఆర్ అంటే ఫ్లైట్ హెడ్ రికార్డర్, సివిఆర్ అంటే కాక్పిట్ voice రికార్డర్. ఫ్లైట్ ఏ ఆల్టిట్యూడ్లో వెళ్తుంది, ఏ స్పీడ్లో వెళ్తుంది, ఏ హైట్లో వెళ్తుంది. ఈ ఫ్లాప్ సెట్టింగ్స్, ఫ్లాప్ అనే మాట చాలా ఎక్కువగా వినబడుతుంది కదా, కంగారు పడకండి, వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ క్లియర్గా చేస్తా. ఫ్లాప్స్ అంటే ఏంటి, ఆ సెట్టింగ్స్ అంటే ఏంటి, ఫ్లైట్ ఏ హెడ్డింగ్లో వెళ్తుంది, ఇలాంటి డాటా అంతా ఎఫ్డిఆర్ సేవ్ చేసుకుంటుంది. ఇకపోతే సివిఆర్ కాక్పిట్ రికార్డర్ పేరు సజెస్ట్ చేసినట్టే voice మొత్తాన్ని తీసుకుంటుంది. ఒక కెప్టెన్ ఏటీసీతో ఏం మాట్లాడుతున్నాడు, కెప్టెన్ ఫస్ట్ ఆఫీసర్ ఏం మాట్లాడుకుంటున్నారు, అలారం నుంచి ఏటీసీ సిగ్నల్ వరకు, ఆఖరికి మైండెడ్ బటన్ సౌండ్స్తో సహా ప్రతిదీ రికార్డ్ చేసుకుంటుంది. అందుకే బ్లాక్ బాక్స్ రికవరీ అయ్యే వరకు మనకు నిజం తెలియదు అంటారు. It's true.
investgation జరుగుతున్నప్పుడు నిజాలు బయటికి వస్తాయి. మన దగ్గర ఉండే ఇన్ఫర్మేషన్ ఫస్ట్ హ్యాండ్ అకౌంట్స్ నుంచి, సీసీటీవీ ఫోటోస్ నుంచి, ఇన్ఫ్యాక్ట్ మనం దాని నుంచి డైజెస్ట్ చేయగలుగుతాం. విశ్వాస్ కుమార్ రమేష్ చూడండి, రెండు రోజుల నుంచి వీడియో షూట్ చేసే టైంకి కన్ఫర్మ్గా నూట ఐదు మంది చనిపోయారు. మిగిలిన వారి పరిస్థితి ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, కానీ నేను స్పెసిఫికేట్ చేయట్లేదు. కానీ ఇవాళ ఈ వీడియో షూట్ చేసే టైంకి నాకు తెలిసింది ఏంటంటే టూ ఫార్టీ వన్ మెంబర్స్ చనిపోయారు. టూ ఫార్టీ టూలో మిగిలిన ఒక్కతే ఈ ఒక్కరు విశ్వాస్ కుమార్ రమేష్. బట్ ఈయన బ్రతకడం it's a miracle, isn't sheer luck ఇవన్నీ కలిసాయి. ఎక్కడైతే సర్ఫేస్ మీద అతను దూకాడో అక్కడ కరెక్ట్ స్లోప్ ఉంటే కానీ సరైన గడ్డి ఉంటే తప్ప అతను బ్రతికే అవకాశం లేదు. కొన్ని హ్యూమన్ బాడీ షార్ట్ అని అయిపోద్ది, బెండ్ అయిపోద్ది, ఇన్కేస్ అదే జరిగి ఉంటుంది. వన్స్ మిలియన్ టైంలో ఈ వ్యక్తి అలాగే బ్రతికాడు. ఇన్ఫ్యాక్ట్ చాలా వీడియోస్లో చాలా అప్డేట్స్ బయటకు వచ్చాయి కదా. విజయ్ రూపానీ గారు కూడా గుజరాత్ చీఫ్ మినిస్టర్, ఆయన కూడా చనిపోయారు. వచ్చిన ప్రతి అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా మీరు జస్ట్ మన awesome SUKUMAR YouTube channel just like and subscribe చేస్తే చాలు. ఇక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఒక్క రికమెండెడ్ ప్రతి వీడియో ఒకసారి చూడండి, నా ఛానల్లో చూడండి, ఇన్ఫర్మేషన్ కంటెంట్ ఉంటుంది. ఫ్లైట్ అండ్ టేక్ ఆఫ్ అయిన ముప్పై రెండు సెకండ్లకే ఈ ప్రమాదం జరిగింది కదా. నేను ఇంకా రెండు మూడు నిమిషాలు అయిందేమో అనుకున్నాను, బట్ ముప్పై రెండు సెకండ్లు ఎయిర్పోర్ట్ సీసీటీవీ ఫుటేజ్ ఒకటి బయటకు వచ్చింది. అందులో ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వడం నుంచి అది కిందకు పడిపోవడం వరకు మధ్యలో ఓన్లీ ముప్పై రెండు సెకండ్లు ఉంది. అండ్ ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వగానే సుమిత్ సబర్వాల్ గారు మేడే కాల్ బయటికి ఇచ్చారు. ఇప్పుడు మేడే కాల్ అంటే ఏంటి డౌట్ వస్తే అర్జెంటుగా మమ్మల్ని పట్టించుకోండి, మేము డిస్ట్రెస్లో ఉన్నాం, డేంజర్స్లో ఉన్నామని చెప్పడానికి ఒక pailot మేడే మేడే అని మూడు సార్లు అనాలి. ఈ కేసులో అది ఆయన కూడా అన్నారు. ఏటీసీ రెస్పాండ్ అయ్యే లోపల కనెక్షన్ కట్ అయిపోయింది. ఇన్ఫ్యాక్ట్ మనం చూస్తుండగానే ముప్పై రెండు సెకండ్లలో అది కుప్ప కూలిపోయింది. ఇన్ఫ్యాక్ట్ నోస్ అప్ ఉంది, ఫ్లైట్ లిఫ్ట్ అవ్వడానికి ప్రయత్నిస్తుంది, కాకపోతే ల్యాండింగ్ ఏరియాలో ఫ్లాప్ కన్ఫిగరేషన్ వల్ల ఇంకా మనకు తెలియదు. దీనినే ల్యాండింగ్ గేర్ అంటారు. ఈ ల్యాండింగ్ గేర్ వల్ల ఎక్స్ట్రా డ్రాగ్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు వింగ్స్ దగ్గర ఉండే ఫ్లాప్స్ ఓపెన్ అయినప్పుడు సమ్ టైమ్ ల్యాండింగ్ గేర్ ఉంటే ఇది ఒక డెడ్లీ కాంబినేషన్. ఇది ఫ్లైట్ ఉండే ఆ స్పీడ్ ఏదైతే ఉంటుందో అది డ్రాస్టిక్ తగ్గించేస్తుంది. డ్రాగ్ వల్ల తద్వారా అది రీచ్ అవ్వాల్సిన హైట్ రీచ్ అవ్వలేదు, ఆల్టిట్యూడ్ అనేది లూజ్ అవుతుంది, కూలిపోతుంది. జనరల్గా టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ఫైవ్ టు టెన్ డిగ్రీస్ మాత్రమే ఓపెన్ అవుతాయి ఈ ఫ్లాప్స్. ల్యాండ్ అయ్యేటప్పుడు ఒక ten to twenty degrees open అవ్వచ్చు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ పట్టిన ఫ్లైట్లో ల్యాండింగ్ గేర్ ఓపెన్ ఉంది, చాలాసేపు అది కనపడతానే ఉంది. కానీ ఫ్లాప్స్ సెట్టింగ్ జీరో డిగ్రీ దగ్గర ఉందో మనకు తెలియదు, మనం చెప్పకూడదు, మనం స్పెక్టికేట్ చేయకూడదు. ఈ విషయాన్ని మీ ముందు పెడుతున్నానంటే Atish చెప్పింది కూడా ఇదే.
And we are here for the last fifteen minutes looking at this.
flap setting ఏదో తేడా ఉంది, బయట చూసినప్పుడు ఆయన ఏం చూసాడో ఆయన చెప్పాలి. ఈ వన్ సెవెన్ ఫ్లైట్ ఏదైతే ఉందో అది ఓన్లీ ఆరు వందల అడుగులు మాత్రమే రీచ్ అవ్వగలుగుతుంది. ఎందుకు ఆ హైట్ వరకు మనం ఆన్సర్ చెప్పే ముందు ఆ పర్టిక్యులర్ రన్వే ఏదో చూడాలి మనం. It's runway two three Sardar Vallabhbhai Patel ఎయిర్పోర్ట్లో. జనరల్గా ప్రతి ఫ్లైట్లో మనం ఎక్కి కూర్చున్నప్పుడు మనం అందరికీ అర్థం కావాలి అని చెప్తున్నాను నేను. మనకు రన్వే ఎంత పెద్దగా ఉంటే అంత మంచిది. ఇక్కడ రన్వే పదకొండు వేల ఐదు వందల అడుగులు ఉంది, సుమారు మూడు వేల ఐదు వందల meters. It's a good length. In fact మీరు ఇమేజ్ చూస్తే అది గల్ఫ్ నుండి ప్లూటోకి వెళ్ళి తర్వాత మెయిన్ రన్వే టచ్ అయ్యి ఎండింగ్కి వెళ్ళి యూటర్న్ తీసుకొని రన్వే మొత్తాన్ని ఉపయోగించుకుంది. By the time to the end of it infinite gain చేసి ఉంటుందని మనకు యూజువల్లీ ఎవిడెన్స్ చెప్తుంది. అందుకోసమే it's a very పెరుకరీ సరైన లిఫ్ట్ ఎందుకు రాలేదని. కానీ ర్యాట్ ఎయిర్ టైబర్ గురించి మీరు ఎప్పుడు వినలేదు, డిస్కస్ చేయలేదు. ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఈ ర్యాట్ ఏంటి అని మనకు డౌట్ రావచ్చు. ఇలాంటి కేసులోనే డబుల్ ఇంజిన్ ఫెయిల్ అయ్యి లేదా హైడ్రాలిక్ ప్రాబ్లం అయినా మెకానికల్ ప్రాబ్లం అయినా, అంతెందుకు మీకు సింపుల్గా చెప్తున్నా, ఎటువంటి పవర్ ప్రాబ్లం అయినా వచ్చి ఫ్లైట్ ఇలాంటి స్థితిలో ఉంటే ర్యాట్ యాక్టివేట్ అవుతుంది. ఆటోమేటిక్గా లోపల అలారం రింగ్ అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఇది చాలా చిన్నగా ఉంటుంది. ఫోల్డబుల్ విన్ టైప్ అనేది మనకు ఆ టైంలో కావాల్సిన పవర్ని ఇస్తుంది. మీకు అర్థమయ్యేలా చెప్తా, ఫ్లైట్ ఇలా కిందకు వచ్చేస్తుంది, ఇక్కడ పడితే డేంజర్, కొంచెం ముందుకు వెళ్తే బెటర్, కానీ పవర్ లేదు. ఈ పవర్ని ఇచ్చేదే ర్యాట్. బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్లో అది ఉంటుంది, it's a common thing. కానీ ఇక్కడ ర్యాట్ యాక్టివేట్ అవ్వలేదు కూడా. బ్లాక్ బాక్స్ నుండి ఇన్వెస్టిగేషన్లో బయటికి రావాల్సి ఉంది. ఇది ఫ్లైట్ టేక్ ఆఫ్ అయినప్పుడు ఆ టర్బైన్ పవర్ ఉంటుంది కదా, దాని నుంచి సెల్ఫ్ జనరేషన్ చేసుకొని పవర్ హోల్డ్ చేసే ర్యాట్ ఇది, rat air turbine. So external power కూడా ఉండాల్సింది కూడా లేదు దీనికి. అయినప్పటికీ పనిచేయలేదంటే నిజాలు బయటికి రావాలని I'm waiting. In fact ఇది భారతదేశం కాదు, ప్రపంచం మొత్తం మాట్లాడుతుంది. ఈ ఇన్సిడెంట్ గురించి వ్లాదిమిర్ పుతిన్ గారి నుంచి డొనాల్డ్ ట్రంప్ గారి వరకు ఈయూ ప్రెసిడెంట్ ఆవిడ కూడా సంతాపం తెలిపింది. చివరికి నవాజ్ షరీఫ్ కూడా ట్వీట్ చేశాడు. ఆయన ఇది తెలుసుకోవడంలో మన బాధ్యత కాదు, ఆల్ లైఫ్ is lost. కొంతమంది కుటుంబాన్ని స్టార్ట్ చేయడానికి వెళ్తున్నారు, కొంతమంది కుటుంబం కోసం కష్టపడి సెటిల్ అయ్యి కొంతమంది కుటుంబాలను విదేశాలకు తీసుకెళ్లే వారు కూడా ఉన్నారు. డాక్టర్ ప్రదీప్ గారు ఆయన ఆరు సంవత్సరాలు లండన్లో కష్టపడి వెనక్కి వచ్చి కష్టపడి కుటుంబం మొత్తాన్ని వెనక్కి తీసుకువెళ్తుండే ముప్పై సెకండ్లలో వాళ్ళ ప్రాణాలు పోయాయి. కృష్పురాజ్ పురోహిత్ గారు అని జనవరిలో పెళ్ళైంది ఆవిడకి. ఆవిడ భర్త IT కంపెనీలో పనిచేస్తున్నారు. పెళ్ళైన ఇన్నేళ్ళకి ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కి లండన్ వెళ్తుంటే తండ్రి డ్రాప్ చేయడానికి వస్తే ఆవిడ తీసుకున్న లాస్ట్ ఫోటో ఇది. ఆవిడ ప్రాణాలు పోయినాయి. ఆవిడకి సమాధానం చెప్పాలి మనం. అందుకోసం నిజం బయటికి రావాలి. Lots of thrust, no lift, losing power, mayday mayday mayday. ప్లేన్లో వెలువడిన ఆఖరి మాటలు అయ్యుండొచ్చు. ఆ మాటలకు మనం సమాధానం చెప్పాలి. మెడికల్ స్టూడెంట్స్ వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళకి ఈ ఫ్లైట్కి ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళు హాస్టల్లో వాళ్ళు కూర్చొని భోజనం చేస్తున్నారు, కానీ సెకండ్స్లో ప్రాణాలు పోయినాయి. ఆ కుటుంబాలకు మనం సమాధానం చెప్పాలి. నిజం ఖచ్చితంగా బయటికి రావాలి. ఈ ఫ్లైట్ పార్ట్స్ ఉంటాయి కదా, వింగ్స్ ఒక దగ్గర, నోస్ ఒక దగ్గర, ఇలా రకరకాలుగా బిల్డింగ్స్ నుంచి ఆ పార్ట్స్ బయటకు వస్తున్నాయి. ఆ పార్ట్లు బయటికి ప్రొడ్యూట్ అవుతూ కనబడుతున్నాయి. ఒక డిసప్పాయింట్ ఫ్యూచర్లో ఉంది, అది కంప్లీట్గా నాశనం అయిపోయింది. అందులో ఆ టైంకు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటో ఇప్పటికీ మనకు తెలియదు. వాళ్ళ జీవితాలకు మనం సమాధానం చెప్పాలి. గవర్నమెంట్ కానీ ఐసీఓ కానీ తలో ఇన్వెస్టిగేషన్ నడపాలి. బ్లాక్ బాక్స్ నుంచి ఏంటో నిజాలు బయటికి రావాలి. గత ఇరవై ఏళ్లలో ఇంత ఎయిర్ డిజాస్టర్ చూడలేదు మన భారతదేశంలో. ఈ బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ ఉంది కదా, సెవెన్ త్రీ సెవెన్ చూసే ముంగడ సెవెన్ ఎయిట్ సెవెన్ ఇప్పటి వరకు ఒక ప్రమాదాన్ని చూడలేదు. సెవెన్ త్రీ సెవెన్ రెండు వేల ఇరవైలో క్యాలికేట్లో కానీ ఇలాంటి ప్రమాదం జరిగి ఇరవై ఒక్క ప్రాణాలు తీసేసుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో లైనియం ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీకి సంబంధించిన ఎయిర్ క్రాఫ్ట్ ప్రమాదంలో ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. Boeing seven three seven max దీని పేరు. అదే సంవత్సరం ఇథియోపియన్ ఎయిర్లైన్స్ సంస్థ సంబంధించి సెవెన్ త్రీ సెవెన్ దెబ్బకి సెవెన్ త్రీ సెవెన్ మ్యాక్స్ ఏదైతే ఉందో గ్రౌండ్ చేసేసారు. లేదు ఐదు నెలల్లో రెండు ప్రమాదాలు జరగటం ఏంటని.
సెవెన్ ఎయిట్ సెవెన్ ఇంత ప్రమాదం జరగలేదు, కానీ రెండు వేల పదమూడులో బ్యాటరీ మాల్ ఫంక్షన్లో ఏదో జరిగింది. ఎయిర్ క్రాఫ్ట్కు సంబంధించిన రెండు వేల పదకొండులో లాంచ్ అయ్యే ఎయిర్ క్రాఫ్ట్కు రెండు సంవత్సరాలకు ఇది జరిగింది. శామ్ సలీ పవర్ అనే విజిల్ బ్లోవర్ అతను. విజిల్ బ్లోవర్ అనేది ఏంటనే డౌట్ మీకు వస్తే, ఏదైతే కంపెనీలో ఒక వ్యక్తి పనిచేసి బయటకు వచ్చి ఆ కంపెనీ ఎలిగేషన్స్ నిజాలు బయటపెట్టే వ్యక్తిని విజిల్ బ్లోవర్ అని అంటారు. అలాంటి విజిల్ బ్లోవర్ ఈ శామ్ బోయింగ్ సెవెన్ సెవెన్ సంబంధించిన సెవెన్ ఎయిట్కి సంబంధించిన వాళ్ళు డబ్బులు సేవ్ చేసుకోవాలని డిసిషన్ తీసుకున్నారు. దానివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని కొన్ని సంవత్సరాల క్రితం ఇతను చెప్పాడు. ఓల్డ్ అయ్యే కొద్దీ మన ప్రాబ్లమ్స్ చూస్తూ ఉన్నాం. మీరే చెప్పండి, ఎయిర్ క్రాఫ్ట్ని ఏదైతే కంపెనీ కొంటే ముప్పై సంవత్సరాలు వరకు సర్వీస్ చేయగలుగుతుంది. రెండు వేల పద్నాలుగు ఎయిర్ క్రాఫ్ట్ ఇది. గట్టిగా మాట్లాడితే పదకొండు సంవత్సరాలు. సో ఏజ్ వల్ల మ్యానుఫ్యాక్చరింగ్ అయిందనేది ఇక్కడ నిజం కాదు. Only Sam telling the truth. అందుకోసం మనం అందరం రెస్పాన్సిబుల్ తీసుకోవాలి. We need to the seal the truth. ఇవాళ ఉపేంద్ర పటేల్ గారితో పాటు నరేంద్ర మోడీ గారు కూడా సైట్కు వెళ్ళారు. ఎక్కడైతే ప్రమాదం జరిగిందో ఇవాళ బయటకు వచ్చి ఎయిర్ ఇండియా కన్ఫర్మ్ చేస్తుంది. టూ ఫార్టీ వన్ మెంబర్స్ చనిపోయారు. వాళ్ళ ప్రతి కుటుంబానికి మేము కోటి రూపాయలు ఇస్తామని టాటా గ్రూప్ కంపెనీ ముందుకు వచ్చింది. ఈ ఎంటైర్ సిచ్యువేషన్లో మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో రాయండి. మీ రెస్పాన్సిబుల్ ఇప్పటిదాకా ఎటువంటి నిజం బయటికి రాలేదు. నేను కూడా నా వీడియోస్లో ఏదైతే మిస్టేక్ ఉంటో అది నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తా. అండ్ బై the way, వీడియోస్ని జస్ట్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే చాలు. Thank you for watching. జై హింద్, భారత్ మాతాకి జై.